విద్యాశాఖ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా
నిన్నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక చయ సుందర వేణికి రక్షితానత శ్రేణికి దాయజాత భవ చిత్తవశీకరణైక వాణికి అక్షదా చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్నదీపికా చుంభావ.
జన్మించారు. నేడు వారి 5th జరుపుకుంది. మనం సెప్టెంబర్
Mohammed Akhil Ahmed, school assistant physical science, ZPHS Koilkonda, Koilkonda mandal సిద్ధంగా ఉండాలి.
అందరు కొంచెం క్లాప్స్ కొడుతుంటే అందంగా అనిపిస్తుంది.
గట్టిగా చప్పట్లతో.
సో మొబైల్స్తో ఫొటోస్ వద్దండి, మీకు అన్ని ఫొటోస్ షేర్ చేయబడతాయి. కొంచెం వెయిట్ చేయాల్సింది కోరుతా ఉన్నాం. అందరు వారి వారి సీట్లో కూర్చోండి.
దయచేసి మిత్రులందరూ
అందరూ క్లాప్స్తో.
జయమణి గారు సన్మానం అందుకుంటున్నారు. వారి తర్వాత జెడ్పిహెచ్ఎస్ పారుపల్లి కోయిల్కొండ నుంచి సన్మానం అందుకుంటున్నారు. వారి తర్వాత అరుణజ్యోతి గారు.
ఇస్తుంటే కూడా మెడలేదు. పైకి అంటే మీకు మీ ఏడు శాతం పైకి వస్తున్నారు. మీరు పోతలేరు కదా. సరే జరగండి బాబు, జరగండి. చెప్తే వినరేందా?
పదుల సంఖ్యలో కెమెరాలు మనం సెప్టెంబర్
కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రకటించి అందరినీ కూడా సన్మానం.
కుమార్ సార్ గారు జిల్లా విద్యాశాఖ తరఫున విద్యార్థులకు, వివిధ ఉపాధ్యాయ సంఘాలకు, అదేవిధంగా
ఈరోజు ఈ మన గురు పూజోత్సవం 5వ తారీఖున చేసుకోవాల్సి ఉండేది, కానీ ఈ హాలిడేస్ వీటన్నిటి వల్ల మనం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. గురు పూజోత్సవం గురించి కానీ గురువుల గురించి కానీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. గురువులకి మన సంస్కృతిలో ఎంత స్థానం ఉందో అంటే దేవుళ్లతో సమానంగా, గురువులంటే దేవుళ్ళు. మనకి ఫస్ట్ టీచర్స్ అమ్మ నాన్న, పుట్టినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకు మనకి కొంత బయటి ప్రపంచం గురించి నేర్పించేది అమ్మ, కొంత నాన్న అయితే, ఆ తర్వాత మేజర్ పార్ట్ మన లెర్నింగ్లో మనం నేర్చుకునే దాంట్లో ఎక్కువ పార్ట్ ప్లే చేసేది, చాలా కీలకమైన పాత్ర ప్లే చేసేది గురువులు. సో అలాంటి గురువుల్ని ఈరోజు మనం పూజించుకోవడం, అది కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా. ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా ఆయన ఒక గొప్ప టీచరు. ఆయన జయంతి సందర్భంగా మనం గురువులందరినీ కూడా పూజించుకోవడం, మన అభిమానాన్ని చూపించడం అనేది చాలా గొప్ప విషయం. అయితే గురువులు మనకి చాలా శ్లోకాలు ఉన్నాయి గురువుల మీద కూడా. గురు దేవో భవ లాగానే గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్ దేవో మహేశ్వర. సో అంటే గురువు సాక్షాత్ పరబ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపం. ఎందుకు ఇంత గొప్పగా గురువుల గురించి చెప్పారు అంటే, ఒక మనిషి జీవితంలో ఆ మనిషి ఎలా తయారవుతాడు పెద్దయ్యాక, ఏ మార్గంలో వెళ్తాడు, ఎంత చక్కగా తన జీవితాన్ని నడుపుకుంటాడు అనేది వాళ్ళ జీవితాన్ని షేప్ అప్ చేసేది గురువులు. ఇప్పుడు మనకి కూడా మనం ఆలోచించుకుంటే మనం చదువుకున్న రోజుల్లో మన టీచర్లు, ఇంట్లో అమ్మ నాన్న ఏదో చెప్పి ఉంటారు, బట్ మనకి స్కూల్లో మన టీచర్లు చెప్పినదే, మన టీచర్లు ఎంత బాగా చెప్పారు, తర్వాత వాళ్ళు మనల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మనం మంచి మార్గంలో వెళ్ళడానికి మనకి ఎట్లా సహకరించారు, ఇవన్నీ ప్రతి మనిషి జీవితంలో కూడా వారి గురువులకి సంబంధించిన ఏవో కొన్ని జ్ఞాపకాలు ఉంటూనే ఉంటాయి. టీచర్స్ డే శుభాకాంక్షలు.
మనందరం కలిసి మన జిల్లా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈ డిపార్ట్మెంట్కి మంత్రిగా ఉన్నారు. అంటే that shows ఎంత ఇంపార్టెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఈ మన ఎడ్యుకేషన్కి ఇస్తుంది అనేది మనకి తెలుస్తుంది. మొన్న కూడా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ టాప్ మోస్ట్ ప్రయారిటీ నాకు ఎడ్యుకేషన్, ఆ తర్వాత ఇరిగేషన్, ఎడ్యుకేషన్ మొత్తం అన్నిటికంటే కూడా టాప్ మోస్ట్ ప్రయారిటీ అనేది చెప్తున్నారు. అదేవిధంగా సమీక్షలు చేస్తున్నారు. మన రాష్ట్ర స్థాయిలో అధికారులు కూడా, సెక్రటరీ గారు కానీ డైరెక్టర్ గారు కానీ అందరూ కూడా అన్ని అసలు ఎన్ని రకాలుగా మనం చేయగలుగుతామని చూసి మీ ఏఐ ల్యాబ్స్ కానివ్వండి, తర్వాత మీ ఖాన్ అకాడమీ, ఫిజిక్స్ వాలా, ఇట్లా ఎన్ని రకాలుగా మనం పిల్లలకి సపోర్ట్ చేయగలుగుతామనేది అంత మాక్సిమం ఎఫర్ట్ స్టేట్ లెవెల్ నుంచి కూడా పెడుతున్నారు. కాబట్టి మనం కూడా అంతే ఎఫర్ట్, అంతకంటే ఎక్కువ మనం ఎఫర్ట్ పెట్టి, మనది ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి మనం కూడా టాప్లో ఉండాలి ఎప్పుడు.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని మనకి గురు పూజోత్సవం అండ్ టీచర్స్ డే సెలబ్రేషన్స్కి సంబంధించి జిల్లా స్థాయి అవార్డులను పంపిణీ చేయడం జరిగింది. 67 మందికి దీంట్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో 65 మంది టీచర్స్కి ఇవ్వడం జరిగింది. అండ్ ఇద్దరికి మనకి State Council for Research and Training అని చెప్పి మా అకాడమిక్ బాడీ ఏదైతే ఉందో వాళ్ళని ఇద్దరు ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళిద్దరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈ అవార్డు కార్యక్రమం అన్నది ఈ టీచర్లకి ఒక స్ఫూర్తిని నింపాలని చెప్పి, వాళ్ళతో పాటు వాళ్ళకు ఒక బాధ్యత, వాళ్ళని టీచర్లు ఇంకా పిల్లలని ఇంకా మంచి విద్యాబుద్ధులు పెంపొందించడానికి ఈ అవార్డులని వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇస్తాయని చెప్పి, వాళ్ళకు ఒక మంచి బూస్టింగ్ ఇస్తుందని చెప్పి నేను భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. అండ్ దీంట్లో భాగంగా కలెక్టర్ గారు కూడా మంచి సందేశం ఇచ్చారు. మంచి సందేశంతో పాటు అన్ని అన్ని ఈ కార్యక్రమాలను కూడా ఈ టీచర్స్ వాళ్ళ పేరెంట్స్, ఎందుకంటే మన కలెక్టర్ మేడం గారి పేరెంట్స్ కూడా టీచర్లు కాబట్టి వాళ్ళతో పాటు వీళ్ళందరూ కూడా టీచర్స్ అందరినీ కూడా సన్మానించుకోవడం, గుర్తు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ పిల్లలందరినీ కూడా మా స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం. అండ్ ఈ పిల్లలందరినీ కూడా ఇంకా వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాలని చెప్పి ఈ టీచర్స్ మీద మేము పేరు పేరున కోరడం జరిగింది. సో పేరు పేరున జిల్లాలో ఉన్నటువంటి